నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడవ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీకు రేపటి రోజున చేసేటటువంటి పనులలో ఉత్సాహం అనేది చూపుతారు. తద్వారా మీరు ఉత్సాహంగా పనిచేయడం కారణంగా మంచి ఫలితాలు అనేవే పొందుతారు. ప్రయాణాలలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులకు కొంచెం మిశ్రమ కాలమే ఉండబోతోంది. మీకు రేపటి రోజున నూతన ఉద్యోగ యోగం కనబడుతోంది. ప్రముఖులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. గత సంఘటనలు మీరు గుర్తుకు తెచ్చుకొని ఆనందిస్తారు. ఆలోచనలను మీరు అమలు చేస్తారు. ఆలయాలను రేపటి రోజున సందర్శించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారాలు కూడా ఈ వృషభ రాశి వారికి లాభసాటిగా మారబోతోంది. ఉద్యోగాలలో ప్రగతి కనబడుతోంది. వాహనయోగం, గృహయోగం కనిపిస్తోంది. వీరికి ప్రేమ జీవితం అనేది సంతోషంగా మారుతుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీరు కాస్త బిజీగా మారుతారు. అయితే మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. విద్యార్థులు రేపటి రోజున తమ సమస్యలకు సరైన పరిష్కారం అనేది దొరకడానికి తల్లిదండ్రులను ఆశ్రయించండి. వారి యొక్క సలహాలు తీసుకోవడం చాలా మంచిది. ఇక కుటుంబ సభ్యులతో కలిసి ఈ వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున విహారయాత్రకు వెళ్లేందుకు ఆలోచన అనేది చేసి ప్రణాళిక అనేది సిద్ధం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు సమయం అనేది అనుకూలంగా మారుతుంది. అయితే మీరు మీ సమయాన్ని వదులుకోకుండా మీరు పూర్తిగా వినియోగించుకోవాలి. ముఖ్యంగా మీరు మీ మాటలను కాస్త జాగ్రత్తగా అదుపులో ఉంచుకొని మాట్లాడాల్సి ఉంటుంది. లేదంటే మీ మాటల ద్వారానే గొడవలు జరిగే ప్రమాదం ఉంది. ఇక కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే మీకు అనుకూల తీర్పు వచ్చే సూచన కనబడుతోంది. ఈ వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున శుభ కార్యక్రమాలలో పాల్గొనే అవకాశాలు కనబడుతోన్నాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు నూతన కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని ఆనందాన్ని పొందుతారు. శుభకార్యాలలో పాల్గొనడం ద్వారా కొత్త పరిచయాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ శుభ సూచనలు మీ మనస్సుకు సంతోషాన్ని కలిగింపజేస్తాయి. సమాజంలో మీకు హోదా, పరపతి, గౌరవం అనేది పెరగబోతోంది. సంఘంలో జరిగే సమావేశాలు, ప్రత్యేక కార్యక్రమాలలో మీరు పాల్గొనే సూచనలు కనబడుతున్నాయి. ఇక శుభ సమయాలలో కూడా మీరు ఖర్చులు ఎక్కువ చేస్తారు. కాబట్టి డబ్బుల విషయంలో ఖర్చుల పరంగా కాస్త జాగ్రత్త అనేది తీసుకోవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారికి రేపటి రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించడం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే చాలా మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.